హాయ్ ఫ్రెండ్స్, Pappu Charu అప్పడాలు చెప్తుంటేనే నోరు ఊరుతుంది కదా. నిజంగా అండి, పప్పుచారు చేసుకున్నామంటే ఏ కూరగాయలు కూడా అవసరం లేదండి, అంత బాగుంటుంది. దాంట్లోకి మనం చేసుకున్న వడియాలు గిట్లా అప్పడాలు గిట్లా ఉన్నాయనుకోండి, నిజంగా అన్నం అయితే చాలా లాగించవచ్చండి. ఎంత తింటున్నామో కూడా తెలియదు, చాలా చాలా బాగుంటుంది. దాన్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడైతే మనం చూద్దామండి. నేనైతే తినేస్తూ ఉన్నాను. తయారు చేసే విధానం, కుక్కర్లో ఒక గ్లాసు పప్పు అయితే తీసుకున్నానండి. దాన్ని మంచిగా శుభ్రంగా టూ టైమ్స్ అయితే కడుక్కుందాము. కుక్కర్లో పెట్టుకున్నామంటే తొందరగా ఉడుకుతుందండి పప్పు. గిన్నెలో అయితే లేట్ అవుతుంది, గ్యాస్ కూడా ఆదా మనకి కుక్కర్లో పెట్టుకుంటే. ఒక చెంబు నీళ్ళు అయితే పోసాను. దాంట్లోకి మనము కొంచెం ఆయిల్ పోసుకోవాలండి, అది అనేది పొంగదు ఎక్కువగా. పసుపు కూడా వేసుకోవాలి, చూస్తున్నారు కదా. ఇప్పుడైతే మనము కుక్కరు మూత పెట్టేసాం కదా, స్టవ్ మీద పెట్టేద్దామండి. ఆ లోపు చింతపండు కూడా నానబెట్టుకొని పెట్టుకున్నామంటే పప్పుచారు కూడా తొందరగా అయిపోతుందండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒక ఆరు విజిల్స్ అయితే పెట్టానండి నేను. ఎందుకంటే అవి తొందరగా ఉడకట్లేదు కదండి పప్పు అనేది. ఈ మధ్య పప్పు కూడా లేట్గానే ఉడుకుతుంది, అందుకని ఆరు విజిల్స్ పెట్టాను. మెత్తగా ఉడకాలి కదా. అవి చూస్తున్నారు కదండి ఎంత మంచిగా ఉడికిందో. దాన్ని మనము ఇప్పుడైతే రుబ్బుకుందామండి పప్పు గుత్తితోటి. అట్లాగా పప్పుచారు అయితే చాలా చాలా బాగుంటుందండి. ఆరు విజిల్స్ పెడితే మంచిగా ఉడుకుతుందండి పప్పు అనేది. ఆరు విజిల్స్ పెట్టేసాను. దాంట్లోకి కొంచెం ఉప్పు కూడా వేసి రుబ్బేస్తున్నానండి. అదిగోండి ఊరికనే మెదిగిపోయింది పప్పు అనేది, చూస్తున్నారు కదా. అట్లా పప్పు గుత్తితోటి మనం చేసుకున్నామంటే బాగుంటుందండి. మనం దానికి పోపు తయారు చేసుకుందామండి. చూస్తున్నారు కదా, నేనైతే పచ్చిమిరపకాయలు బాగానే తీసానండి. అట్లా ఘాట్లు పెట్టాను. పప్పుచారులో వేసామనుకోండి, మనము అన్నంలో తింటూ ఉంటే ఆ పప్పుచారు అనేది ఆ హోల్స్ దాంట్లో వెళ్ళిపోయి చాలా చాలా బాగుంటుందండి. అందుకనే దాదిగోండి అలాగా ఘాట్లు పెట్టేసి పెట్టుకోండి, చాలా బాగుంటుంది. మనం గిన్నె పెట్టుకొని పోపు తయారు చేసుకుందాం, పప్పుచారు చేసుకుందాము. అదిగోండి రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసానండి. దాంట్లోకి ఆవాలు జీలకర్ర వేసాను. ఆయిల్ వేడైంది కదా, ఇప్పుడు మనము గుండుపప్పు శనగపప్పు కూడా వేసానండి, పోపులకు బాగుంటుంది. రెండు పచ్చిమిరప ఎండుమిరపకాయలు కూడా వేసాను. చూస్తున్నా కదా, ఉల్లిగడ్డ కూడా వేసాను. ఉల్లిగడ్డ కొంచెము దొడ్డుగానే కోయాలండి, బాగుంటుంది. పప్పుచారులు తింటూ ఉంటే చాలా బాగుంటుందండి. చిన్న చిన్నవి ఉంటేనేమో కోసి అట్లా వేయచ్చు. కరివేపాకు కూడా వేసానండి. కరివేపాకు వేసుకొని మనము పోపు అయితే తయారు చేసుకుందాము. ఉల్లిగడ్డ అనేది మంచిగా మగ్గింది కదండి. దాంట్లో వెల్లిపాయలు తీసుకొని కొంచెము కచ్చపక్కలాగా కొట్టేసి దాంట్లో అయితే వేద్దామండి. దాని ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మనము ఇంగువ కూడా వేసుకోవాలండి, అది కూడా చాలా బాగుంటుంది టేస్ట్. పోపులోనే ఇంగువ వేసేసుకున్నాము. ఇప్పుడు కలుపుకుందామండి.
మనము చింతపండు రసము తీసుకొని ఆ పోపు దాంట్లో అయితే పోసేసుకుందామండి. చూస్తున్నారు కదా, దాంట్లో పసుపు కూడా వేద్దాము. ఉడికించేటప్పుడు కూడా పసుపు వేసాను పప్పులో, పోపులో కూడా పసుపు పసుపు వేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఉప్పు కూడా వేసుకుంటున్నాము. దానికి తగినంత ఉప్పు వేసుకోవాలి. మంచిగా మసాలండి. నీళ్ళు తక్కువైతే పులుపు ఏమన్నా ఉంటే మనము నీళ్ళు కూడా పోసుకోవాలండి. ఇంతకుముందు ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదండి, అవి వేసాను. కరివేపాకు కూడా వేసాను. మసిలేటప్పుడు వేస్తే కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పోపులో కూడా వేసాను. తగినంత కారం కూడా వేసుకోవాలండి. ఎందుకంటే మనము ఉప్పు కారము దేంట్లో అయినా ఎక్కువ మంచిగా సరిపోతేనే బాగుంటుంది. చూస్తున్నారు కదా ఎంత మంచిగా మసులుతుందో పప్పుచారు. చూస్తుంటే అయితే నోరు ఊరుతుంది, తింటుంటే కూడా అంతే రుచిగా ఉంటుంది. మనం ఇంతకుముందు రుబ్బుకున్న పప్పు కూడా దాంట్లో వేసేద్దామండి. మంచిగా ఇప్పుడైతే మసలాలండి, పులుపు అనేది పోవాలి. పప్పు గిట్లా మంచిగా మసలాలి. చూస్తున్నారు కదా, మసలేటప్పుడు బెల్లం కూడా వేసేయాలండి. అదిగో చూస్తున్నారు కదా ఎంత బాగైందో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నిజంగా ఒక కామెంట్ పెట్టండి, నాకు చాలా చాలా ఇష్టం, సంతోషిస్తాను కూడా. ఎవరైనా అంతే కదండి, మంచి లైక్ కొట్టి కామెంట్స్ పెడితే ఎవరైనా సంతోషిస్తారు. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని బంద్ చేద్దామండి. అయిపోయింది పప్పు.